జై శ్రీమన్నారాయణ. చూడండి, ఉద్యోగం కావాలన్నా పెళ్ళి కావాలి అన్నా మీరు చిన్న పరిహారం ఇలా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అవుతుంది. గురుబలం అనేది చాలా ముఖ్యమండి. ఉద్యోగానికైనా లేదు అంటే పెళ్ళిళ్ళు అవ్వటానికైనా కూడా మనకి గురువు బలం అంటే చాలా మంచిది. ఇక్కడ మనం పసుపు శుక్రునికి సంకేతం అండి. ఇది మనం ఏం చేయాలి అంటే మూడు ఇలాగా సున్నాల్లాగా పెట్టుకోవాలి. ఇవి అంటే మూడు కలిపేది మనకి నవగ్రహాలకి సంకేతం. తొమ్మిది నవగ్రహాలు అన్నట్లుగా అన్నమాట. అట్లాగా మనం ఇలా పెట్టుకొని ఆ తర్వాత అది స్వస్తిక్ గుర్తు అనేది వేసి ఇక్కడ మనకి పూజ అనేది చేసుకోవాలండి. మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. గురువారం అయితే ఇంకా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. గురువుకి సంకేతం అండి. గురుబలం ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయండి. గురుబలం అని అందుకనే చాలా వరకు సాయిబాబాకు పూజ చేస్తుంటారు. ఆయన దత్తాత్రేయ అంశ కాబట్టి సాయిబాబా సాయిబాబా అంశ కాబట్టి అందువలన గురుబలం అనేది ఖచ్చితంగా కలుగుతుందని సాయిబాబా గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసినా కూడా చాలా మంచిదండి. అదేవిధంగా ఇలా చేసినా కూడా చాలా మంచిది. మనకి ఇది గురువారాలు ఇలాగ తొమ్మిది గురువారాలు కానీ లేదు అంటే పదకొండు గురువారాలు కానీ ఇలాగ మీ ఇష్టము, మీ కోరిక నెరవేరేంత వరకు మీరు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా మీకు అది ఒక నెంబర్ లాగా అనుకోండి. నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా చేశారంటే ఖచ్చితంగా నలభై ఒక్క వారాలు ఇలా చేసినట్టయితే గురువారాలు చాలా మంచిది. మనం ఇలా వేసుకొని ఈ స్వస్తిక్ గుర్తుని మీరు పూజలు పెట్టుకొని పూజ చేయండి. పూజ అంటే చుట్టూ పువ్వులు పెట్టి మీరు ఏదైతే నమహాలు మీరు మీ కులదైవాన్ని పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అక్కడ మీకు మంత్రాలు అవి చదువుకొని మనము అన్నీ చేస్తూ ఉంటాం కదా. అన్నీ పూజ అంటే మీకు తెలుసు కదా, రోజు నిత్య పూజలో అలా లేకపోయినా గురువారాలు గురువారాలు అయినా పూజ చేయండి. కొంతమందికి నిత్య పూజ అలవాటు ఉంటుంది, ఉండకపోతుంది. కానీ ఇక్కడ గురువారం అనేది మనం ఇలా చేసుకున్నట్టయితే గురుబలం పెరిగితే ఖచ్చితంగా మీకు ఉద్యోగాలే కాదండి, పెళ్ళిళ్ళు కూడా త్వరగా అవుతాయి. చాలా వరకు మంచి సంబంధాలు కుదిరి మంచిగా అవుతుంది. మీకు ఉద్యోగాలు కూడా మంచి మంచి ఉద్యోగాలు అయితే వస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇలాగా మీరు పసుపుతోటి ఇలా వేసుకొని స్వస్తిక్ గుర్తు వేసుకొని గురువారం రోజు ఉదయం పూట మీరు ఇలా పూజా మందిరంలో పెట్టుకొని అష్టోత్తరాలు మీకు కులదైవం ఏదైతే ఉంటుందో ఆ కులదైవానికి అష్టోత్తరాలు చదివి ఆ తెల్లారి ఉదయం పూట మీరు తీసుకెళ్ళి ఈ పసుపు కుంకుమతో కలిగిన స్వస్తిక్ గుర్తును పూజ చేసిన పువ్వులు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీరు ఒక మొక్కలో వేయండి. లేదంటే పారే జలంలో నది కానీ కాలువలు కానీ దగ్గరలో ఉంటే ఆ కాలువలో వదిలారు అంటే ఖచ్చితంగా మనకి ఆ గురుబలం గురువు దగ్గరికి చేరుకుంటుందని పెద్దలు చెప్తూ ఉంటారండి. అలా కాని వాళ్ళు మొక్కల్లో మీకు గులాబీ మొక్కలు, మందార మొక్కలు అలాంటివి ఉంటాయి కదా, ఆ మొక్కల్లో నీళ్ళల్లో కలిపి పోసేసేయండి. అది చాలా మంచిది. గురుబలం పెరుగుతూ ఉందట. ఇలాగ మీరు ఎన్ని వారాలు చేస్తే అంత పెరుగుతూ ఉంటుంది. Thank you.